Hello everyone, welcome to Sam creative ideas. ఎప్పుడు చూసినా పెద్ద గ్యాంగే ఉంటుంది ఏంటి అనుకుంటున్నారా? మరి ఏం చేద్దామండి, మాకైతే ఫ్యామిలీ ఎక్కువ అండ్ ఫ్రెండ్స్ గ్యాంగ్ కూడా ఎక్కువ అనమాట. ఇక్కడ వచ్చేసి నేనైతే తలకాయనైతే క్లీన్ చేస్తున్నాను అనమాట. తలకాయ అంటే తెలిసిందే కదా, మన ఏట తలకాయ ఉంటుంది కదా, అది అనమాట. తలకాయ కూర చాలా బాగుంటుంది చేస్తే. ఇంతకు మీకు తలకాయ కూర ఇష్టమేనా అయితే కామెంట్ చేయండి. కాకపోతే మనం తలకాయ కర్రీ వండేటప్పుడు వాటిని బిఫోర్ అయితే చాలా బాగా క్లీన్ చేయాలన్నమాట. ఎందుకంటే దాంట్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయంట. సో మా నాయనమ్మ మా అమ్మమ్మ వాళ్ళు అయితే చెప్పారనమాట. దానికోసం నేనైతే తలకాయ నీట్గా క్లీన్ చేసేసి అయితే ఇంకా వండడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నా ఫ్రెండ్ వచ్చేసి మంచిగా పిండి అయితే కలుపుతుంది అనమాట, ఇడ్లీ పిండి. వీళ్ళు యాక్చువల్ కర్ణాటక వాళ్ళనమాట. సో వీళ్ళకి టిఫిన్స్లో నాన్ వెజ్ తింటాం అంటే ఇష్టం. మన తెలంగాణలో ఎక్కువ తింటారు కానీ కర్ణాటకలో ఉండే వాళ్ళు ఎక్కువగా తింటారు. యాక్చువల్గా వీళ్ళు ఆంధ్ర వాళ్ళే, బట్ ఉండడం కర్ణాటకలో కాబట్టి వాళ్ళకి ఆ స్టైల్ అలవాటు అయిపోయింది అనమాట. సో యాక్చువల్గా ఇడ్లీలో అయితే టూ టైప్స్ ఆఫ్ ఉంటాయనేసి నేను ఆల్రెడీ వీడియో అయితే పెట్టానండి. సో మనకి ఒకటి రవ్వ ఇడ్లీ, ఇంకొకటి వచ్చేసి మినప ఇడ్లీ రైస్తో చేసే ఇడ్లీ అనమాట. వీళ్ళు ఇడ్లీ రైస్ చేసే ఇడ్లీ తింటారనమాట, ఎక్కువ నాన్ వెజ్ తింటారు. ఇక్కడ ఇంకొక ఫ్రెండ్ వచ్చేసి మంచిగా చికెన్ అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. యాక్చువల్గా చికెన్ మనం మీడియం సైజ్లో, మేమైతే మీడియం సైజ్లో కట్ చేసుకొని చేస్తాం. బట్ వీళ్ళు చూడండి మీడియం సైజ్ని ఇంకా స్మాల్ సైజ్కి అయితే కట్ చేసుకుంటున్నారు అనమాట. సో ఒక్కొక్కరిదే ఒక్కొక్క స్టైల్ అనమాట. అందరం కలిసి ఉంటాం కానీ ఫుడ్ చేసుకునే విధానం అయితే చాలా డిఫరెంట్ ఉంటుంది. బట్ ఎవరి ఫుడ్ అయినా కూడా మా ముగ్గురులో అందరి ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. అందరూ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో ఉంటాయన్నమాట వంటలు. సో ఇంక ఇంకొక ఇంకో ఫ్రెండ్ వచ్చేసి అంట్లన్నీ క్లీన్ చేస్తుంది అనమాట. ఇలా ఉంటుంది మా బ్యాచ్ అంతా. మా రిలేషన్స్ మా ఫ్యామిలీనే కాకుండా మేము ఫ్రెండ్స్ కూడా ఇలానే ఉంటాం అనమాట. ఇక్కడ చూస్తే నేను తలకాయ కర్రీ అయితే వండుతున్నాను అనమాట. ఆల్రెడీ క్లీన్ చేశాను కదా, ఇంకా వాటిని అయితే మంచిగా తాలింపు వేసేసి పెట్టాను. సో మస్తు ఉడుకుతుంది, దీన్ని బాగా ఉడికించాలి. మా ఆల్మోస్ట్ మనకు తలకాయ కర్రీ అవ్వాలి అనుకుంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంటే మినిమం టూ అవర్స్ పడుతుంది అనమాట. సో మీకు కనుక తలకాయ కూర రెసిపీ కావాలంటే తప్పకుండా దానికి ఒక స్పెషల్ వీడియో చేసి అయితే పెడతాను అనమాట. ఇది చూసారా, ఇది అయితే మెదడు అనమాట. ఇది లాస్ట్లో యాడ్ చేయాలి, ఎందుకంటే ముందే వేయడం వల్ల అది ఎంత గూజు గూజుగా అయిపోతుంది అనమాట. సో కర్రీ ఆల్మోస్ట్ అయిపోయేటానికి మెదడుని అయితే దాంట్లో వేసేస్తాం. ఇంక ఇక్కడైతే పిండి కలపడం అయితే అయిపోయింది అనమాట. ఇంకా బయటకు వచ్చి చూసేస్తే చూడండి మా గ్యాంగ్ అంతా ఇల్లు అయితే ఎలా చిందరవందరగా చేశారో. మామూలుగా అయితే వీళ్ళు వచ్చే ముందైతే అన్ని మంచిగా నీట్గా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. బట్ ఇంటికి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారనుకోండి ఇంట్లో, ఆటోమేటిక్గా గందరగోళంగా అయిపోతుంది. బట్ ఆ ఎంజాయ్మెంటే వేరనుకోండి. ఇక్కడ నా ఫ్రెండ్ అయితే వాళ్ళ హస్బెండ్కి మంచిగా హెయిర్ని అయితే ఇలా డ్రై చేస్తుంది అనమాట. సో ఇక వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
పని చేస్తున్నట్టు
పని చేస్తున్నట్టు యాక్షన్ చేస్తున్న సుధీరు ఎందుకురా. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా మా గ్యాంగ్ అంతా కూర్చొని ఇలా అయితే కార్డ్స్ ఆడతాం అనమాట. యాక్చువల్గా మేము అందరం కలిసినప్పుడు కంపల్సరీగా అయితే కార్డ్స్ ఆడతాం. సో ఇంతకుముందు మేము బెంగళూరులో ఉండేవాళ్ళం. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో మా ఫ్రెండ్షిప్ గురించి, మా ఫ్రెండ్షిప్ బిల్డ్ ఎలా అయిపోయింది దాని గురించి అయితే అన్ని చెప్పాను అనమాట. సో ఒక్కసారి ఆ వీడియోస్ కూడా వాచ్ చేయండి. సో ఇక్కడైతే మంచిగా కూర్చొని అయితే అందరం కార్డ్స్ ఆడుతున్నాం. అక్కడ మా అన్నయ్య చూడండి మంచిగా గ్రీన్ టీ తాగుతున్నాడు.
చూడండి గిఫ్ట్స్.
ఎందుకు ఇచ్చారండి మీకు?
తెలీదండి, అందరికీ ఒకటి ఇచ్చేస్తాను.
నెక్స్ట్
అన్ని జీడిపప్పులు.
చూపి దగ్గర పెట్టు, డబ్బా ఆగురా కిందకు పెట్టు. ఓకే సో ఇక్కడ మా తమ్ముడు క్లయింట్ మీటింగ్కి వెళ్తే వాడికైతే మంచి మంచి గిఫ్ట్లు ఇచ్చారనమాట. రాగానే మాకు చూపిస్తున్నాడు వాడు, మాకు ఇది ఇచ్చాడు, మాకు ఇది ఇచ్చారు అనేసి. ఇంకా వాళ్ళ వైఫ్ కూడా ఒక హ్యాండ్ బ్యాగ్ ప్రజెంట్ చేశారనమాట. చాలా బాగుంది క్వాలిటీ అన్ని ఇవి ఉంటే కాజు నట్స్ ఇలాంటివి అయితే గిఫ్ట్ ఇచ్చారనమాట. చాలా బాగుంది. చాక్లెట్స్ అయితే తినేసాం అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాం అనమాట డిన్నర్ చేయడానికి. సో ఇంకా మా ఫ్రెండ్స్ హైదరాబాద్ వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా మా రిలేషన్స్ అయితే అందరూ అయితే భోజనానికి పిలుస్తారనమాట. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను. ఇక్కడ చూడండి, ఇంకా మేమందరం కలిసి మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి అయితే మంచిగా డిన్నర్ చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట.
పెట్టేమో చెప్తుందా అని అడిగాను. క్యాజువల్ ఉండమని.
క్యాజువల్గా
హాయ్ ఫ్రెండ్స్, ఎవరెవరో వచ్చినారు.
లేదమ్మా, ఇక మా బెటాలియన్ గదిలితే అది
నాయన చూసారు కదండి ఎంత సందడి సందడిగా ఉన్నామో. ఇంకా మా నాయనమ్మ ఇక్కడికి రాగానే మంచి వంటలు అయితే ప్రిపేర్ చేసి పెట్టారనమాట. మంచిగా రైతా చేస్తున్నారు, ఆనియన్స్ నిమ్మకాయ అయితే కట్ చేసి పెట్టారు, మంచిగా చికెన్ కర్రీ అయితే చేసింది అనమాట. మంచిగా ఇవి లెగ్ పీసులతో చేసింది కర్రీ. అండ్ ఇక్కడ వచ్చేసి ఎగ్స్ అనమాట. ఇంకా ఎగ్స్ తర్వాత మా నాయనమ్మ అయితే దమ్ బిర్యానీ చాలా బాగా చేస్తుంది. చూడండి, పెద్ద క్లాత్ కట్టి మరీ చేసింది అనమాట. సో దాన్ని అయితే మా పిన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తుంది. సో ఫైనల్గా మనకి దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంతమందికి కూడా క్వాంటిటీ బాగా చేస్తుంది. ఇంకా కలర్స్ అయితే యూస్ చేయం కాబట్టి మీకు పైనుంచి అయితే వైట్ రైస్ కనిపిస్తుంది. ఇంకా కలిపిన తర్వాత మంచి కలర్ వస్తుంది. ఇక్కడైతే డ్రింక్స్ కూడా పెట్టేశారనమాట. ఇక ఫైనల్గా అయితే అందరం భోజనం చేయడానికి అయితే కూర్చున్నాం. ఫుల్ సరదా సరదాగా ఉంటుందన్నమాట. ఆల్రెడీ మీరు ప్రీవియస్ వీడియోలో చూస్తే తెలుస్తుంది మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎంత గోలగోలగా ఉంటారనేసి. ఇంకా
ఎగ్గేమని చెప్పింది.
సో ఎవ్రీ ఈవెంట్లో మాత్రం మా తమ్ముడు మరదలు ఇప్పుడు పుట్టిన మా పాప మాత్రం మిస్ అయిపోతున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళు అమెరికాలో ఉండబట్టి మేమైతే ఇక్కడ ఉంటున్నాం. బట్ వాళ్ళకి సంబంధించిన సెలబ్రేషన్స్ అయితే ఎవ్రీథింగ్ చేస్తూనే ఉంటాం. ఇంకా పోను పోను వాళ్ళు ఎలాంటి సెలబ్రేషన్ చేసామనేసి కూడా అన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మా నాయనమ్మ అయితే వన్ బై వన్ మంచిగా అయితే బిర్యానీ అయితే వడ్డిస్తుంది అనమాట. ముక్క చదరకుండా వడ్డిస్తుంది అనమాట. వాళ్ళు అలాంటి వాళ్ళలో చాలా టాలెంట్గా మంచిగా వడ్డిస్తారు ఫుడ్ పెట్టడం అయితే. సో ఇంకా ఈ విధంగా అయితే మేమైతే జాయ్ఫుల్గా కూర్చొని అయితే ఫుడ్ ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము.
బాబాయ్ నాదంతా నీటి బాబాయ్
ఓ ఓ, ఓ కొట్టుకోకండి కొట్టుకో.
ఆనియన్స్
బొమ్మలు
స్వాతి వాడు వదిలిపెడితే తింటాడు.
చిన్న వాళ్ళకి వేయకు. నైన్ థర్టీ అయిపోయింది, లేదు ఇంకా.
ఇంకా అయినాయి ఉండు. ఏ ఇంకా అంతకా చెప్తున్నా, మా ఎక్కువ పెట్టేస్తారు కొంచెం తీసేయండి.
నేను తినమంటా.
ఏం తినేస్తున్నావు?
కాదే బేబీ సుధీర్ నిజంగా సొంతంగా నిద్ర వస్తుంది. అప్పుడప్పుడు చేయనప్పుడు ఉలికి పడతా.
తొమ్మిది సార్లు, తొమ్మిది సార్లు.
మొదలు.
ఆహా.
Bye bye.
సరే బాయ్ అక్క, బాయ్ అక్క, బాయ్.
Hi Samata aunty.
Bye.
Bye.
So ఇంకా నాయనమ్మ ఇంటి దగ్గర నుంచి డిన్నర్ చేసి వచ్చిన తర్వాత నైట్ లెవెన్ ఓ క్లాక్ అయితే మంచిగా హైదరాబాద్ చుట్టూ తిరిగేసి వద్దాం అనేసి అయితే బయలుదేరిపోయాం అనమాట. ఎందుకంటే మిడ్ నైట్ అయితే మనకి ట్రాఫిక్ ఉండదు, చాలా బాగుంటుంది వ్యూ అనేసి. ట్యాంక్ బండ్ వ్యూ అయితే ఇంకా అదిరిపోతుంది కదా. సో దానికోసం అయితే ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే ఇలా ట్యాంక్ బండ్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది లైట్స్ మధ్యలో నీరు నీళ్లు ఇంకా బుద్ధుడి విగ్రహం అక్కడ మనకి సెక్రటేరియట్ అయితే కనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది లుక్ అయితే.
కేకా?
చూసారు కదండి మా ఫ్రెండ్స్ అయితే ఎంత రచ్చరచ్చ గోల గోల చేస్తున్నారో. ఇంకా ఇలానే ఉంటుంది మా ఎంజాయ్మెంట్ అంతా. ఇంకా సో ఫైనల్గా ఇక్కడ కొంతసేపు అలా అలా తిరుక్కొని మంచిగా ఫొటోస్ అయితే దిగేసి అక్కడ ఉన్న సెక్రటేరియట్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ కూడా ఫొటోస్ దిగేసి ఏమంటే ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. చాలా బాగుంటుంది ఈ సరౌండింగ్స్ అంతా, ఫొటోస్కి అయితే చాలా బాగుంటుంది, వ్యూ లుక్ పరంగా చాలా బాగుంటుంది. మేము ఎక్కువగా నైట్ టైంలోనే మా ఫ్రెండ్స్ కానీ మా ఫ్యామిలీస్తో కానీ ఎక్కువ నైట్ టైం మిడ్ నైట్ టైంలోనే వచ్చి చూసుకొని వెళ్తాం అనమాట. ఇంకా ఎందుకంటే డే టైంలో రావాలంటే ఆ ట్రాఫిక్ అయితే మనం భరించలేము హైదరాబాద్లో. ఇంకా పిల్లలతో కూడా నైట్ టైమే కుదురుతుంది అనేసి ఇలా చక్కగా అయితే నైట్ వ్యూ చూడటానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాం అనమాట. సో హైదరాబాద్లో నైట్ వ్యూ చూడటం మీలో ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేయండి. మాకైతే యాక్చువల్గా నైట్ వ్యూ చూడటం అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ట్రాఫిక్ ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది అండ్ కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. అక్కడ ఆ లైట్స్కి మనకు చూస్తూ ఉంటే చూడబుద్ధి అవుతుంది అనమాట. సో అందుకే ఎక్కువ మేము నైట్ రావడానికి ఇష్టపడతాం. సో ఇంకా నెక్స్ట్ వీడియోస్ వచ్చి నా అయితే ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే వన్ బై వన్ అయితే రిలీజ్ చేస్తూ ఉంటాను. ఇంకొకటి వచ్చేసి మేము అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే టూర్ ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో దాని వీడియోస్ కూడా వన్ బై వన్ అయితే మేము వెళ్ళొచ్చాకైతే పోస్ట్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మేమైతే మార్నింగ్ మా అక్క వాళ్ళింటికి వచ్చామన్నమాట. ఇక్కడ తను రాగానే మంచిగా bagara rice, chicken, white rice, పప్పు ఇవన్నీ చేసింది అనమాట. చక్కగా అందరం కలిసి కూర్చొని అయితే భోజనం చేసాము. ఇంకేంటంటే మా ఫ్రెండ్స్ని కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లాగానే అనుకుంటారనమాట. దానికోసం వీళ్ళు ఎప్పుడు వచ్చినా సరే కంపల్సరీగా లంచ్కో డిన్నర్కో అయితే పిలుస్తూనే ఉంటారు. ఇంకేంటంటే వీళ్ళు కూడా చక్కగా ఇంట్లో అందరితో కలిసిపోతారనమాట. అన్ని రకాల పనులు చేస్తారు, ఎటువంటి మొహమాటం ఉండదు, అంతా ఫ్రీగా ఉంటాం అనమాట. సో ఇలా ఉంటుంది మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ ఇలా ఉంటాం అనమాట. అందరం కలిసే ఉంటాం, ఎక్కడైనా ఒక ఉమ్మడి కుటుంబం లాగానే ఉంటుంది అనమాట మాదంతా. మీ ఆల్రెడీ మా నా వ్లాగ్స్లో అయితే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇక్కడ చూసారు కదా మా ఫ్రెండ్స్ కూడా అన్ని పనులు అయితే ఒకరికొకరు అయితే షేర్ చేసుకుంటూనే ఉంటాం. సో ఇంకా సో ఇంకా నా వ్లాగ్స్ ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి. And thank you for watching. Bye bye.